నన్ను తీసుకెళ్ళిపోతున్నాడు. తీసుకెళ్ళి మా వాళ్ళు నా లక్ష కొట్టి మరి పంపేస్తున్నాడు. ఆ సాయంకాలం 7 కడతా పీతల 3 కేజీ పట్టురాని, 4 కేజీ పట్టురాని, 5 కేజీలు పట్టురాని అని సంపాదించిన డబ్బులు ఇవ్వకూడదు. ఆయన మాట మరి ఆయన చేసుకుంటాడు. ఎచ్చాలు కారం నూనె.
సార్ వీళ్ళకి ఇచ్చే నిత్యావసర సరుకులు కూడా ఈ తీసుకెళ్ళి పెట్టుకున్న ఓనర్లే ఇస్తారండి. మనకి 10 రూపాయలకి 20 రూపాయలు దొరికినాయి అనుకోండి, ఈ 100, 150, 200 అట్లా ఎగవేసుకుని కూరగాయలు అర కేజీ కూరగాయలు 200 రూపాయలు రాసుకుంటారండి.
గంజాయి కూడా అలవాటు చేస్తున్నారు సార్.
వీళ్ళకి తెలియదు కదండి, లెక్క రాసేసుకుని మీరే నాకు ఇవాళ 1000 రూపాయలు 1500 అప్పు పడ్డారా అని చెప్పి వీళ్ళు ఒక్కొక్కరు 40-50 వేలు, 1,00,000 రూపాయలు, 2 లక్షలు అప్పులు ఉన్న వాళ్ళు కూడా ఇంకా ఊళ్ళో ఉన్నారండి. ఎంక్వైరీకి ఎవరైనా వస్తే ఊళ్ళో కంటే వాళ్ళు చెప్తారు, వీళ్ళు భయపడి వెళ్ళిపోవటానికి చెప్తారు, మనకి వేట చేయనివ్వరు అని అనుకున్న వాళ్ళని అడవిలో పెట్టేస్తున్నారండి, పేదవాడికి పంపించేస్తున్నారు.
నమస్తే రంగు రాంబాబు అని
వీళ్ళకి అనుకూలంగా మాట్లాడే వాళ్ళు మాత్రం ఊళ్ళో పెట్టి అధికారులు వచ్చినప్పుడు వాళ్ళతోనే చెప్పిస్తున్నారండి.
అతను
తిరిగి మళ్ళీ మా మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు, అంటే మా ఊళ్ళో ఉంది బీసీఏ
మధ్యలో రౌడీ
గ్రామంలో సపోర్ట్ చేస్తారు.
క్యాస్ట్ అండి, ఇంక ఎస్సీ ఎస్టీ ఓసీ ఇంకెవరు లేరండి.
3, 3,80,000 తీసుకున్నాడు ఇతని దగ్గర.
ఎస్సీ ఎస్టీలు తీసుకొచ్చి అట్రాసిటీ కేసులో మళ్ళీ మా మీద తిప్పి బనాయిస్తున్నారు.
దీనికి ఇంకా దీని మీద 1,00,000 రూపాయలు దీని మీద 2,80,000 రేపు అంటున్నారు.
కనీసం దారి నడుచుకుంటూ వెళ్తుంటే దారిలో అడ్డం కూడా దొబ్బరు, కావాలని గొడవ పెట్టుకోవాలి.
రేపల్లో జరిగింది రేపల్లి గురించి ఆదివాసులు
చేస్తున్నారు. అది గమనించేస్తే సరే సరే, లేదంటే
సేమ్ ఇవాళ ఈ కమ్యూనిటీ యానాది కమ్యూనిటీ.
మళ్ళీ ఈ
చూపించండి పోలీస్ ఎందుకంటే ఎవిడెన్స్ అయ్యే చూపిస్తున్నారు, చెకప్ చేయండి వాట్సాప్ మెసేజ్ అది.
పక్క జిల్లాలో రేపల్లో జరిగింది, ఇది జిల్లాలో స్వతంత్రం వచ్చి 75 ఏళ్ళు గడిచినా సరే యానాదులు ఇంకా అక్కడే ఉన్నారు.
కోటి టెస్ట్ కనపడింది.
రెస్క్యూ చేసిన బాధ్యత మన పైన చాలా ఉంది. దయచేసి నేను అభ్యర్థిస్తున్నాను.
ఇలా 10 మా మండలంలో 10 గ్రామాల్లో ఉన్నారండి ఇలా బానిసలాగా బతికేవాళ్ళు. మీరు ఎంక్వైరీ చేసి వాళ్ళని స్వచ్ఛందంగా యాడ్ చేసుకోమనండి. మత్స్యకారుడిగా మాతో పాటు ఎవరు యాడ్ చేసుకున్నా మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ బానిసలాగా ఉండి అక్కడ వాళ్ళు మా గ్రామంలో 5గురు మాత్రమే కుటుంబం బతుకుతున్నారు. వాళ్ళు అర కేజీ బంగారం తినడానికి కూడు లేనివాడు 5 కేజీలు వెండి, అర కేజీ బంగారం ఇంత సంపాదించుకున్న వీళ్ళ దగ్గర ఎక్కడి నుంచి వచ్చింది? ఊరు మొత్తానికి లేదు. మా ఊరు చుట్టూ సముద్రం అండి, మధ్యలో ఒక ద్వీపం.
నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ అని అక్రమంగా బంధించి వీళ్లతో పీతల వేట, తర్వాత తాబేలు వేట చేపిస్తున్నారని చెప్పి వేట పడని రోజున వీళ్ళ మగ మనుషుల్ని చెట్లకు వేలాడదీసి కొడుతున్నారని, మగ మనుషులు వేటకెళ్ళిన తరుణంలో ఆడవాళ్ళని అబ్యూజ్ చేస్తారని చెప్పి నాకు వీడియో క్లిప్పింగ్ రావడం జరిగింది. దాన్ని చూసి ఇక్కడ కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడానికి వచ్చాను. కొన్ని వాస్తవాలు వాళ్ళ ద్వారా కూడా తెలుసుకుందాం. చెప్పమ్మా.
ఏమనండి మమ్మల్ని కూడా తాక కొట్టోడు అన్న పిల్లలైనా పిల్లలు కూడా రావాల్సిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. గదిలో తీసుకెళ్ళి పిల్లల్ని కూడా కాలువలు వేసి మరి పెట్టేశారన్న పిల్లలు కూడా. వాళ్ళు లేకపోయింది మరి ఆటలకి పంపించి మరి పిల్లలు కూడా మాతపడిపోయి ఆట చేయమని బెదిరిస్తున్నాడు అన్న. ఈ రకంగా పిల్లలు కూడా పొయ్యిలు ఇచ్చి మరి ఆట దగ్గర నుంచి చేపిస్తున్నాడు అన్న. లేకపోయిందంటే ఇంటికి వచ్చినాక పెద్దలతో చేత పిల్లలు కూడా తీసుకెళ్ళండి అన్న మరి చేపిస్తున్నాడు అన్న. ఆట చేపించి మరి దగ్గరుండి.
మీ పేరేంటి?
నా పేరు తుమ్మ ఆలస్యం అండి.
ఇట్లా చేసేది ఎవరు?
నాగేశ్వరరావు అండి, అడవులో ఉన్నాడు. వేసాడు దెబ్బ, వేసాడు దెబ్బ అండి. ఆ అడవులో మా వాన పేరు
ఏ మండలం అది?
నాగాయలంక.
మీరు అక్కడ నుండి అధికారులతో చెప్పారా? ఎంఆర్ఓ కానీ వాళ్ళకి ఎవరికి చెప్పారా?
అందరూ తెలుసన్న.
అక్కడ ఎంతమంది ఉన్నారమ్మా?
చాలా మంది ఉన్నారన్న, 10 మంది దాకుంటారన్న.
అలా చేపించే మీ చేత మిమ్మల్ని బందీలు చేసి మీ చేత వేట చేపించే వాళ్ళు ఎవరు?
మా నాన్నగారు
వాళ్ళ పేర్లు?
పేరమ్మా?
నాగేశ్వరరావు,
ఇంకా
సీతారామయ్య, నాగేశ్వరరావు, తీర్థమ్మ వాళ్ళందరూ చేపిస్తారు అన్న దగ్గరుండి.
సుమారు ఎంతమంది ఉంటారు వాళ్ళందరి కింద?
చేసుకురాకపోతే చాలా మంది ఉన్నారన్న, 10 మంది దాకుంటారేమో. చాలా మంది పారిపోచ్చేసాం అక్కడి నుంచి. చాలా మంది 10 మంది దాకుంటారు.
ఎంతకాలం నుంచి ఇలా?
ఊళ్ళో మొత్తం అందరూ అనాథలు ఎంతమంది ఉంటారు?
ఊళ్ళో ఎంతమంది సమ్మర్ మాకు తెలియదు కానీ 10 మంది దాకా మేము చూసాము.
అందరికీ నమస్కారం అండి. ముందుగా నా పేరు Kumbha Uday Kumar, national tribal federation Andhra Pradesh రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పనిచేస్తున్నాను. నిన్న ఆదివారం 8/2/2016 తేదీన నాకు కొన్ని వీడియోస్ వచ్చినాయి. ఆ వీడియో సారాంశం ఏంటయ్యా అంటే, వీడు నాగాయలంక మండలంలో వివిధ గ్రామాల్లో నివసిస్తున్న యానాది కుటుంబీకులు. ఈ యానాది కుటుంబాలకు చెందిన వ్యక్తుల్ని కొంతమందిని బలవంతంగా తీసుకుపోయి నాగాయలంక పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి దీవుల్లో ఉంచి వీరి చేత పీతలు అదేవిధంగా తాబేళ్లు పట్టిస్తూ వెట్టి చాకరీ చేస్తున్నారు గత 10 ఏళ్ల నుంచి. వీళ్ళ గ్రామం నుంచి బయట ప్రపంచానికి వచ్చే వెసులుబాటు లేకుండా చేస్తున్నారు. కొంతమంది ఈ కుర్రాడు మొన్న బయటకు వచ్చేస్తే ఈ కుర్రాడు వెంటాడి వేధించారు మళ్ళీ తీసుకెళ్ళడానికి. మనం ఎక్కడ బతుకుతున్నాం? సమాజంలో బతుకుతున్నావా లేకపోతే అడవులో బతుకుతున్నావా? స్వతంత్రం వచ్చి 75 ఏళ్ళు దాటినా సరే ఈ యొక్క పిల్లలు, ఈ యొక్క తల్లులు ఇంకా అడవులకి ఇంకా దీవులకి పరిమితం కావాలా? ఇదేనా భారత రాజ్యాంగం చెప్తుంది? సిగ్గుపడాలి మనం ఎటువంటి వ్యవస్థలో ఉన్నాం అనేది. ఈ బిడ్డలు చదువుకుని వచ్చుకోకుండా ఉన్నారు. కారణం కొంతమంది అగ్రవర్ణ పెత్తందారులు చేసే పని. దీన్ని ముక్త ఖండంతో ఖండిస్తున్నాం. ఈ పిల్లలను, ఈ వ్యక్తులను, ఈ తల్లులను, తండ్రులను అందరినీ కూడా బేషరతుగా ఆ యొక్క దీవుల నుంచి ఖాళీ చేయించి సభ్య సమాజానికి బయటకు పెట్టాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని, అదేవిధంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారిని వేడుకుంటున్నాం. అయ్యా వీరి కేసు ఒకసారి చూడండి. అయ్యా జిల్లా కలెక్టర్ గారు వీరి వైపు ఒకసారి చూడండి. వీళ్ళు కనీసం మాట్లాడలేని స్థితిలో ఉన్నారు. వీరి కోసం కొంతమంది గ్రామస్తులు సైతం వీళ్ళకి అండగా ఉన్నా సరే ఏమీ చేయలేని పరిస్థితి.
మేము వాళ్ళు ఒకటే అడుగుతున్నాం, ఈ గ్రామంలో నీ పిల్లవాడు బడికి స్కూల్కి వెళ్తున్నావు నాన్న, ఏ క్లాస్ చదువుతున్నావు, ఎక్కడ చదువుతున్నావు, ఏ బడి, ఎన్ని రోజులు స్కూల్కి వెళ్ళి? ఇతని యొక్క అటెండెన్స్ చూస్తే మనకు తెలిసిపోద్ది స్కూల్కి వెళ్తున్నాడు లేదా అని చెప్పి. పౌష్టికాహార లోపం వల్ల ఎంతమంది ఎట్లా ఉన్నారు చూడండి. ఇదేనా మనం నడుస్తుంది సమాజం? ఇదేనా? ఇదే చూస్తుంటే కేజీఎఫ్ సినిమాలో తీసుకెళ్లి గనుల కోసం తవ్వినట్టు పీతల కోసం తాంబే.